LCNG ప్లాంట్ అంటే లిక్విడ్ కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్. ఈ ప్లాంట్ లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ మరియు కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ టెక్నాలజీలను మిళితం చేసి వాహనాలు మరియు ఇతర అవసరాలకు అనుగుణంగా నేచురల్ గ్యాస్ను సరఫరా చేస్తారు. LCNG ప్లాంట్లో మొదటగా నేచురల్ గ్యాస్ను చాలా తక్కువ ఉష్ణోగ్రత దగ్గర చల్లబరుస్తారు. ఇలా చేయటం వల్ల నేచురల్ గ్యాస్ పరిమాణాన్ని తగ్గిస్తారు. ఆ తరువాత దాన్ని నిల్వ చేయటానికి మరియు రవాణా చేయడానికి చాలా సులువుగా ఉంటుంది. మరలా ఈ నేచురల్ గ్యాస్ను అధిక పీడనం వద్ద వాయుస్థితికి మార్చటానికి కంప్రెస్ చేస్తారు. ఇలా అధిక పీడనం కలిగిన కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ను వాహనాల్లోకి పంపిణీ చేస్తారు. అదేవిధంగా పైప్లైన్ల ద్వారా గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా సరఫరా చేస్తారు. అయితే ఈ LCNG ప్లాంట్ను ఆయా ప్రాంతాల్లో అవసరాలకు అనుగుణంగా ఎంత కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ అవసరమవుతుందో దానికి అనుగుణంగా ఉత్పత్తి చేసి పంపిణీ చేసేలా ఏర్పాట్లు చేస్తారు. సాధారణంగా LCNG ప్లాంట్లను రోజుకు యాభై వేల standard cubic feet per day నుంచి ఐదు లక్షల ఎస్సీఎఫ్డి సామర్థ్యం కలిగే విధంగా ఏర్పాటు చేస్తారు. భారీ ప్లాంట్లు మాత్రం ఒక మిలియన్ ఎస్సీఎఫ్డి కంటే ఎక్కువ సామర్థ్యం కలిగి ఉండేలా నిర్మిస్తారు. ఈ ప్లాంట్లను ఆయా ప్రాంతాల్లోని CNG వాహనాల సంఖ్య మరియు స్థానికంగా Natural Gas డిమాండ్ని బట్టి వీటిని నిర్మించి అవసరాలకు అనుగుణంగా సరఫరా చేస్తారు. ఇలా Megha Gas పలు రాష్ట్రాల్లో LCNG ప్లాంట్లు ఏర్పాటు చేసి వాహనదారులకు కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ అందిస్తూ ఉండడంతో పాటు ఆయా ప్రాంతాల్లోని గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా Piped Natural Gas సరఫరా చేస్తుంది.